అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
అన్యమత ప్రచారాలపై హిందూ సంఘాల పోరాటం. కంచే చేను మేస్తున్న చందంగా, అణగారిన వర్గాల మాటున ఉద్యోగాలు సంపాదించి, ప్రజల సొమ్ముతో అన్ని ప్రభుత్వ ఫలాలు అనుభవిస్తూ, వాటి ముసుగులో క్రైస్తవ మత వ్యాప్తి కోసం యథేచ్ఛగా మత ప్రచారం కోసం ప్రభుత్వ ఉద్యోగులే ప్రచారకులుగా మారి ప్రైవేట్ చర్చిలను నిర్వహిస్తూ, ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండవలసిన ఓ ప్రభుత్వ ఉద్యోగి 2 రోజుల క్రితం బుడుగుంటపల్లి గ్రామ పరిధిలోని విద్యానగర్ ప్రాంతంలో మధ్యాహ్నం 1 గంటకు యథేచ్ఛగా మత ప్రచారం పాలుపంచుకోవడం అనేది శోచనీయమని, హిందూ ధర్మం పట్ల, ఈ దేశ సనాతన హైందవ సంస్కృతి పట్ల ఎడారి మతస్థులు ఈ దేశంలో పుట్టిన నెల తక్కువ మత మార్పిడి వాదులు ప్రత్యక్షంగాను మరియు పరోక్షంగాను చేస్తున్నటువంటి దాడేనని ముక్తకంఠంతో ఖండించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ధర్మనిధి, సమరత మరియు భారతీయ జనతా పార్టీ ప్రతినిధులు. వీరు స్థానిక రైల్వే కోడూరు పట్టణంలోని తహసీల్దార్ అలాగే కోడూరు సిఐలకు వినతి పత్రాన్ని అందజేశారు. అంతేకాక సదరు వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరినట్లు కూడా తెలుస్తోంది. ఈ విషయంలో జిల్లా స్థాయి అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వారిని అడిగి తెలుసుకొని వచ్చే ఎపిసోడ్లో ప్రచారమయ్యే వార్త ద్వారా ప్రజలకు, ప్రభుత్వానికి తెలియజేద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
మొన్న బుధవారం రోజు 17/7/2024 రైల్వే కోడూరు మండలము బుడుగుంటపల్లి గ్రామంలోని విద్యానగర్లో అన్యమత ప్రచారం జరిగింది. అందులో మనం బాధపడాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులే దాంట్లో ప్రచారంలో పాల్గొన్నారు. అది చాలా ఘోరమైన విషయము. వాళ్ళు హరిజనులుగానో ఎస్టీలుగానో ఎస్సీలుగానో ఉద్యోగాలు పొంది ఆ ఉద్యోగాలను అనుభవిస్తూ, మన హిందువులుగా ఉద్యోగాన్ని అనుభవిస్తూ, వాళ్ళ జీవితాలు అనుభవిస్తూ క్రిస్టియన్ మతానికి ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా చింతించవలసిన విషయము. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళలో ఒక వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి, ఆయన కె ఆర్ముగం.
ఓబులవారి మండలంలోని వెలుగు ఆఫీసులో ఆయన ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. అటువంటి వాళ్లే మన ధర్మానికి హాని కలిగిస్తూ హిందూ ధర్మాన్ని చాలా ఘోరంగా అవమానిస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళపైన తప్పనిసరిగా చర్య తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఓబులవారిపల్లి మండలంలోనూ అలాగే ఇప్పుడు కోడూరు మండలంలోని ఎంఆర్ఓ గారికి ఇప్పుడే అర్జీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేమందరూ కలిసి కోరుకునేది ఏంటంటే వాళ్ళపైన తప్పనిసరిగా చర్య తీసుకొని వాళ్ళను సస్పెండ్ చేయాలని మూకుమ్మడిగా అందరూ కోరుతున్నాం.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అందరం వివిధ క్షేత్రాల యొక్క ప్రతినిధులు, కార్యకర్తలు సమావేశం అవ్వడానికి గల కారణం, గత 2 రోజుల క్రిందట బుడుగుంటపల్లి ప్రాంతంలో విద్యానగర్ అనేటటువంటి స్థలం ఏరియాలో ఓబులవారిపల్లి మండలం వెలుగు ఆఫీసర్ అయినటువంటి కె ఆర్ముగం అనేటటువంటి ప్రభుత్వ ఉద్యోగి, ఆయన ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రజల యొక్క సొమ్మును జీతంగా ఆర్జిస్తూ 2 ప్రైవేటు చర్చిలను కూడా నడుపుతూ దాంట్లో కూడా దశమ భాగాలను ఆర్జిస్తూ మరియు ఉద్యోగంలో ఉండి కూడా ఆయన తన సమయాన్ని ప్రజా సేవలో వినియోగించాల్సిందే ఈ మత మార్పిడులకు
జై శ్రీరామ్ స్వామి.
ఆయన సమయం వినియోగించడం చాలా బాధాకరం.
ఎంఆర్ఓ ఆఫీస్ కాడ.
అదేవిధంగా ఇది ఈరోజు మొదలైంది కాదు, ఇది గత ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి హిందూ సమాజం మీద జరుగుతున్నటువంటి దండయాత్ర.
సరే సరేలే స్వామి, అంటే అవసరం పడినప్పుడు రావద్దా స్వామి?
రాబోయే రోజుల్లో కూడా ఇది దీనికి ఒక అంతమనేది ఉంటుందనేసి అయితే అవకాశాలు ఏం కనపడడం లేదు.
ఏడో ఇంకా మాట్లాడుతున్నారు, వీడియోలు తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు, విలేకరులు వచ్చి ఒకరు,
ఎందుకంటే వ్యవస్థలోనే ఇది భ్రష్టు పట్టించేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయ ఉంచి హిందూ సమాజం మేల్కోవాలి.
విలేకరులు వచ్చి ఉన్నారు.
ఈరోజు ప్రభుత్వాలు కానీ వాళ్ళ ఓటు బ్యాంకు కోసం కూడా ఇటువంటి చర్యలు ప్రోత్సహిస్తున్నటువంటి సందర్భం మనం సమాజంలో గమనిస్తూ ఉన్నాం.
శ్రీధర్, సాయి శ్రీధర్ మాట్లాడుతున్నారు, దాన్ని వచ్చి
కనుక ఒకే ఒక మార్గం దీనికి, హిందూ సమాజం మేల్కోవాలి, హిందూ బంధువులందరూ సంఘటితం కావాలి.
చాలా మంది వచ్చినారు.
అదొక్కటే దీనికి ఏకైక మార్గం అని చెప్పేసి అని చెప్పక తప్పడం లేదు.
సరే
దయ ఉంచి మేము ప్రభుత్వ పెద్దలను కూడా కోరుకునేది ఏంటంటే, ఇటువంటి ప్రభుత్వ ప్రజల సొమ్ముతో సర్వ సౌకర్యాలు అనుభవిస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నప్పుడు వాళ్ళను వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి అని కూడా మేము పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇటువంటివి చర్యలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోకపోతే ఈ చర్యను దీనిని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇప్పుడు మా మెమరాండం ఇవ్వడం జరిగింది. దీన్ని ఏ స్థాయికైనా తీసుకెళ్ళి అతన్ను ఉద్యోగం నుంచి బహిష్కరించేంత వరకు కూడా మా పోరాటం ఆగదు అని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ.